జగిత్యాల జిల్లాలో గోదావరి ఉగ్ర రూపం దాల్చుతుంది. ధర్మపురిలో వరద ప్రవాహం పెరుగుతుంది. ఎస్ఆర్ఎస్పి కడెం ప్రాజెక్టు నుంచి గోదావరిలోకి వరద నీరు చేరుతుంది. ఎగువ కురిసిన భారీ వర్షాలతో గోదావరికి వరద ఉధృతి పెరుగుతుంది. తీర సమీపంలో ఉన్న సంతోషి మాత ఆలయంలోకి వరద నీరు చేరింది. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
అది నాకు తెలియదా?
గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు.
అది జాలి కొంచెం ఒక సంతోషం పెడతా. ఇది ఇది ఒక నిమిషం సార్, నైవేద్యం పెడతా అమ్మవారికి. మీదికి ఎక్కలేదు మాకు. ప్రతి సంవత్సరం అట్లనే అయింది మాకు. ఇవాళ కొత్తనా?
చెప్పలేము, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా.
కానీ గ్రామస్తులు కానీ ముఖ్యంగా గోదావరి నదిలో లోతు ప్రదేశాలను లోతు ప్రదేశాలలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారం అధిక మొత్తంలో నీరు వదిలినారు. కావున గోదావరిలో స్నానం ఆచరించే భక్తులు కానీ గ్రామస్తులు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండగలరని కోరుతున్నాము. ముఖ్యంగా గోదావరి నదిలో లోతు ప్రదేశాలు ఉన్నాయి. ఈ లోతు ప్రదేశాలలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారంలోకి వచ్చింది. కావున భక్తులు ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు. కావున గోదావరిలో స్నానమాచరించే భక్తులు కానీ గ్రామస్తులు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండగలరని కోరుతున్నాము. ముఖ్యంగా గోదావరి నదిలో లోతు ప్రదేశాలు ఉన్నాయి. ఈ లోతు ప్రదేశాలలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారంలోకి వచ్చింది. కావున భక్తులు కానీ గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించగలరని మనం చేస్తున్నాం. గ్రామస్తులతో మనం చేయగలగా ప్రదేశాలలో లోతు ప్రదేశాలలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారంలోకి వచ్చింది. కావున భక్తులు కానీ గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించగలరని మనం చేస్తున్నాం. గ్రామస్తులతో మనం చేయగలగా గోదావరి నదిలోకి
తెలియజేయడం ఏమనగా, మన గోదావరి నది ప్రవాహం చాలా చాలా.
స్నానమాచరించగలరని మనం చేస్తున్నాం. భక్తులతో గ్రామస్తులతో మనం చేయగలగా గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు. కావున గోదావరిలో కావున గోదావరిలో స్నానమాచరించే భక్తులు కానీ గ్రామస్తులు కానీ అత్యంత జాగ్రత్తగా వచ్చింది. కావున భక్తులు కానీ గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించగలరని మనం చేస్తున్నాం. భక్తులతో గ్రామస్తులతో మనం చేయలేదనగా గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు. కావున.
ఐదు ఉన్నాయన్న, అది అడే పడ్డాయి.
తీసినాక అవే వస్తాయి మళ్ళీ దాకా అటే అవి.
తిండి తినద్దా ఉండాలంటే.
చాలా చాలా పెరుగుతున్నందున గోదావరి నది ఒడ్డున ఉన్న దుకాణదారులు అందరూ కూడా తొందరగా ఖాళీ చేయవలసిందిగా పోలీసు సిబ్బంది వారు తెలియజేస్తున్నారు. స్థానిక భక్తులకు, గ్రామస్తులకు తెలియజేయడం ఏమనగా.